అందరికీ నమస్కారం. వేగా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Eluru reservoir పరిశీలించడానికి రేపు పిఠాపురానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రానున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి ఏలేరుకు భారీగా వరద చేరడంతో Eluru reservoir పదివేల క్యూసెక్ల నీరును విడుదల చేయనున్న నేపథ్యంలో పది మండలాల్లోని ఎనభై ఆరు గ్రామాల్లోకి వరద నీరు చేరనుంది. ఈ ప్రభావంతో పిఠాపురం మండలంలోని Bhogapuram, F K Palem, Gokivada, Jalluru, Navakandravada, P Rayavaram, B Prathipadu, Jamunapalli, Madhavapuram, B Thimmapuram, Veldurthi, B Kothuru, Narasingapuram, Kolanka, Ellanpuram, Donthamuru, Virava, Viravada, Raparthi, Kumarapuram, Mallam, Chitrada, Mangathurthi, Kandarada మొదలైన గ్రామాలపై ఈ వరద ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉన్నందున అధికారులు ఇప్పటికే అప్రమత్తం అవ్వాలని కాకినాడ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో రేపు ఈ వరద ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. ఈ గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Vega News సమాచారాన్ని అందజేస్తుంది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.